ఈరోజు మనము లింగపాలెం గ్రామము, వేంసూరు మండలము, ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి ఈ మామిడి తోటలో మనం ప్రజెంట్ అయితే ఉన్నామండి. ఈ మామిడి తోటలో ఇలా విపరీతంగా పిందెలు ఎలా వస్తూ ఉన్నవి, అలాగే ఫ్రూటింగ్ ఎలా పడతా ఉన్నవి, ఫ్రూటింగ్ పడడానికి ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఇంత పూత ఇంత బాగా రావడానికి ఏం మెడిసిన్ వాడారు అనేది తెలుసుకోవడం కోసం చాలామంది రైతులు భయ మీరు ఎప్పుడూ మిర్చి తోట గురించే చూపిస్తూ ఉన్నారు, మరి మామిడి తోటలు ఉంటవి, అనేక అంతర పంటలు ఉంటాయి కాబట్టి చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉన్నాయి అనేది. ఇది మామిడి కాయల యొక్క పిందెలు అన్నమాట. సో ఇప్పుడే అంటే మందు మెడిసిన్ వాడిన తర్వాత ఈ పూతలు ఇలా వచ్చిన పూతలలో ఈ పిందెలుగా మారడం జరుగుతుంది. గత 3 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే మామిడి తోటలో కాయలు అనేది నల్లుల వల్ల కాయకుండా సో మొత్తం ఫ్లవరింగ్ డ్రాపింగ్ అయ్యి ఇలా అవుతూ ఉన్నవి. సో ఈరోజు మనము మామిడి తోట ఒక యాజమాన్యాన్ని ఎలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు, అలాగే ఏ మందులు వాడారు, ఇంత ఫ్లవరింగ్ ఎలా వచ్చిందనేది మాట్లాడుకుందాము. సో మాట్లాడుకునే ముందు ఎవరైతే రైతులు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో అన్ని పంటలకు కలిపి కూడా మనమైతే మందులు అయితే చెప్పడం జరుగుతుంది. ఎలాంటి సలహాలు పాటిస్తూ ఉన్నారు అనేది ఆ రైతు మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు సార్?
నా పేరు జగన్మోహన్ రావు.
ఊరు సార్?
ఊరు లింగపాలెం.
లింగపాలెం మండలం, డిస్టిక్ ఏమొస్తుంది సార్?
వేంసూరు మండలం, Khammam district అండి.
Khammam district, okay.
అవునండి.
ముందుగా ఈ మామిడి తోట అనేది ఎన్ని ఎకరాలు సాగు చేశారు సార్ మీరు?
ఇది మొత్తం 8 ఎకరాల తోట అండి.
8 ఎకరాల తోట అయితే వేసుకున్నారు.
అవును.
వేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
ఇది 15-16 సంవత్సరాల తోట సార్. ఇది
15-16 సంవత్సరాలు వేస్తూ ఉన్నది. ఓకే. ముందుగా మీ యొక్క మామిడి తోటలో ఇంత పూత పిందె రావడానికి గల కారణాలు ఏంటి సార్?
ఇదివరకు ఎప్పుడు ఇంత పూత కానీ పిందె కానీ కనిపించేది కాదు.
ఓకే.
ఎప్పుడు ఈ మామిడి తోటల పరిస్థితులకు వచ్చేళ్ళకి వాతావరణం అనుకూలించక పూత రాక ఇట్లా ఎప్పటికప్పుడు రైతు నష్టపోతున్నాం.
ఓకే.
సరే, లాస్ట్కి మాకేమనిపించింది అంటే అసలు ఈ మామిడి తోట అనవసరం అనే పరిస్థితికి వచ్చాం.
ఓకే.
దీన్ని తీసేసి ఇప్పుడున్న
ఒకసారి డిలీట్ చేసి ఇప్పుడు తీసేద్దాం అనుకున్న తోటని మీరు ఎలా నీట్గా చేయగలిగారు?
అవును, దీన్ని ఎప్పుడు కూడా మాకు పెట్టుబడి పెట్టడం తప్పితే పూత రాక ఈ తోట తీసేయాలా, తీసేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో పామాయిల్ బాగుంది కాబట్టి పామాయిల్ వేద్దామనే ఒక నిర్ణయానికి వచ్చినాం.
అవును. ఓకే.
ఆ పరిస్థితుల్లో ఏమైందంటే ఇక్కడ మాకు మర్లపాళ్ళు అనిల్ అనే ఒక మందులు అమ్మే ఇతను మా దగ్గర కొంత మెడిసిన్స్ వచ్చి ఉన్నాయి, అవి కొట్టి ఈ సంవత్సరం చూడండి, వాటి వల్ల మీకు ప్రయోజనం ఉంటే ఏం లేదు, లేకపోతే తర్వాత మీరు నిర్ణయం ఏదైతే తీసుకుంటే అట్లా తీసుకోండి అని చెప్పాడు.
షాప్ అతను. ఓకే. ఓకే. ఏం మెడిసిన్ సార్ అది ఇంతకీ?
అని చెప్తే అతను అప్పుడు అడిగా, ఏంటి పూత రావట్లేదు, చెట్లు ఎట్లా బాగా బాగాలేదని అడిగితే అప్పుడు ఆయన ఎగ్జెక్టల్ ఆర్థో సిలిక్ అనే ఒక ఉంది బ్లింగో ఇచ్చాడు.
ఓకే. ఇవేనా సార్?
ఇదండి, ఇది ఇది బ్లింగో, ఇది ఇది ఈ ఆర్థోసెలిక్ యాసిడ్ అని ఇది యాసిడ్ ఇచ్చాడు.
ఇవేనా బ్లింగు? ఎక్సోటిల్ ఆర్థోసెలిక్ యాసిడ్, ఎక్సోటిల్ ఆర్థోసిలిక్ యాసిడ్ అనేది ఇందులో ఉంటుంది.
ఇస్తే ఇది
ఈ బ్లింగ్, సో మన అగ్రిషైన్ వారి ఆ బ్లింగ్, అదేవిధంగా టిల్లేజ్ ఆర్గానిక్ వారి ఇది టిల్లేజ్ ఆర్గానిక్. సో ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వారి ఎక్సోటిల్ అనమాట. ఈ ఎక్సోటిల్లో ఆర్థోసిలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. దాంతోపాటు అగ్రిషైన్ వారి బ్లింగు, ఇవి రెండు వాడారు సార్ మీరు.
రెండు వాడాం.
ఎన్నిసార్లు వాడారు?
ఇది ఇప్పటికి ఫస్ట్లో పూత రాలేదు.
ఎన్ని ఎన్ని రోజులు వాడు?
ఈ వాడిన తర్వాత ఈ బ్లింగ్ ఇది కలిపి వాడిన తర్వాత పూత బాగా విపరీతంగా పూత వచ్చింది.
ఓకే.
పూత వచ్చిన తర్వాత ఏం చేసామంటే ఆ పూత నిలవటం కోసం ఏంటి మళ్ళీ ఆ పూతను తాగాలనే ఉద్దేశంతో మళ్ళీ స్ప్రే చేసాం.
ఓకే.
అది అప్పుడు స్ప్రే చేసిన తర్వాత చూస్తే ఫోన్ ఇట్లా పెట్టి దాని మీద ఇట్లా పువ్వు దులిపితే దాని మీద ఈ పురుగు, తేనె మంచి పురుగు, ఇది తామర అలాంటి ఇవన్నీ కదులుతూ కనపడుతుంది.
తామర. ఓకే. ఆహా.
దాని మీద చూసి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ స్ప్రే చేసిన తర్వాత అసలు ఇప్పుడు మళ్ళీ ఫోన్ మీద కూడా చూసినా ఎక్కడ ఏం కనపడలేదు.
ఇక రసం పీల్చే పురుగులు కానీ నల్ల తామర కానీ.
అన్నీ కూడా రసం పీల్చే పురుగు ఆగిపోయింది. తోట కూడా నల్ల తామర అన్నీ కూడా కంట్రోల్ అయ్యి తోట కూడా మంచి స్ప్రే సైన్ వచ్చి ఇప్పుడు అన్నీ కూడా ఈ మన కంది ఉంటుంది కదా సైజు పిందెలు అన్నీ కూడా వచ్చి కొన్ని చెట్లకి ఇంకా కొద్ది పెద్ద సైజు కూడా ఉన్నాయి వేరే వాటికి కూడా.
ఓకే. నీట్గా షైనింగ్ వచ్చి కాయలు. ఓకే. ఓకే.
దానివల్ల మళ్ళీ అప్పుడు మనల్ని అనిపించింది మామిడి తోట ఉంచుదాం, దీని మీద కూడా ఇంకా 2 సంవత్సరాలు చూసినా కూడా మంచిగా ఉంటే దీన్ని కంటిన్యూ చేద్దామనే నిర్ణయాన్ని తీసేద్దామన్న తోటని మళ్ళీ మార్చుకోవడం జరిగిందండి.
జరిగింది.
అది
ఇప్పుడు ఇది వాడడం వలన మీ తోటలలో నల్ల తామర పురుగులు కానీ, ఎర్ర నల్లులు కానీ, అలాగే మ్యాంగో పురుగు ఏదో అంటారు కదా దాన్ని,
నల్ల తామర పురుగు ఉంది, ఎర్ర నల్లు, నల్ల పురుగు, తేనె మంచు, తర్వాత ఇవన్నీ కూడా కంట్రోల్ అయినాయండి మొత్తం.
మంగు మంగు కూడా కంట్రోల్ అయిందా సార్?
మంగు కూడా కంట్రోల్ అయిందండి.
ఇప్పుడు అంతా పోయి కూడా మనకు తోటలో అయితే నీట్గా వచ్చింది.
నీట్గా షైనింగ్ బాగుంది.
ఎన్నిసార్లు వాడారు ఇది?
ఇప్పుడు 3 టైమ్స్ కొట్టాం సార్, ఇప్పటికి 3 సార్లు కొట్టాం.
3 సార్లు వాడుకున్నారు. రిజల్ట్ అయితే బాగుంది మీకైతే.
రిజల్ట్స్ బాగానే ఉంది. ఇప్పుడు రేపు ఈ కాయ కూడా పిందె ఆగటం కోసం కూడా మళ్ళీ ఒకసారి స్ప్రే చేద్దాం అనుకుంటున్నాం అండి.
ఓకే.
ఎందుకంటే ఆ పిందె కూడా రాలకుండా ఉండాలి. ఈ ఇబ్బంది ఏంటంటే ఫస్ట్ పూత వచ్చిన తర్వాత పూత రాలేదు, దాంతో ఈ పురుగు వలన తేనె మంచు, నల్ల పురుగు వీటన్నింటి వలన అట్ల కొంత పోయాయి.
రాలేదు. ఓకే.
ఏమన్నా ఉన్నా పిందె కట్టయినా కూడా మన ఎర్రగా వచ్చేసి ఆ పిందెలు రాలేదు ఎక్కడన్నా ఉన్నా కూడా. లాస్ట్ దాకా కూడా వీటికి ఇబ్బందులు ఉంటుంటే
అంటే లాస్ట్ గత 3 సంవత్సరాల నుంచి నల్లులు, నల్ల తామరల వలన మ్యాంగో బింగ్.
ఉన్నాయి. కానీ అప్పుడు మేము ఏరే వాడినాం కానీ కొంత రాలా, ఏరే పెద్దగా రాలేదు సార్, రాలేదు.
ఓకే. దిగుబడి ఏమైనా వచ్చినాయి సార్ లాస్ట్ ఇయర్? పెద్దగా రాలేదు. ఇప్పుడు ఈ ఇయర్ అయితే వస్తుంది అనుకుంటున్నారా?
ఈ సంవత్సరం బాగా వస్తుందని మాకు నమ్మకం కలిగింది సార్. ఇప్పుడు
ఓకే. అంటే మీరు తీసేద్దాం అనుకున్న తోటని
కొన్ని ఉంచుదాం అనుకునేది చూద్దామనే ఒక ఆలోచనకు వచ్చాము ఇప్పుడు.
వచ్చారు. అంటే ఇది వాడిన తర్వాత చేంజ్ అయింది అనమాట తోట కూడా, తోటలు.
అంతే దీని తర్వాతనే. అవునండి, అవునవును, రిజల్ట్ ఉంది, బాగానే ఉంది, మంచిగానే.
సో ఇదైతే మీకు రిజల్ట్ అనిపించింది బాగానే.
ఇది కొట్టిన కాడ నుంచి కూడా ఉంది. ఇవాళ ఇంకా ఏరియా తోటలలో కూడా మీరు మా రోజు మన మళ్ళు కట్టి దమ్ము చేసిన తోటలు కన్నా కూడా బాగున్నాయి. మరి మేము మామూలుగా మీరు చూశారు కదా, ఏది మామూలుగా ఏ మళ్ళు కట్టలేదు, ఏమీ లేదు.
ఓకే. అవునవును. ఏం లేదు,
ఏదో దాంతోపాటు పైపుతో ఏమైనా ఉంటే నీళ్ళు పెడుతుండోళ్ళం అంతవరకు.
ఓకే ఓకే ఓకే.
అసలు అదే ఉరుమల్లి కట్టి మనం దమ్ము చేసి దాంట్లో మేము ఏదో ఒకటి వేస్తాం కాబట్టి దానివల్ల కూడా ఇంకా ఎక్కువ చెట్టుకి మంచి బలం వస్తుంది.
బలం వస్తుంది.
మేము ఆ బలం కూడా సరిగ్గా చేయలే అసలు, ఎందుకంటే మళ్ళీ లేవు కాబట్టి.
ఓకే ఓకే. సార్, ఈ పూత మీకు ఇంత విపరీతంగా ఎలా వచ్చింది? ఇది ఒక చెట్టుకే వచ్చిందా, తోట అంతా అలాగే వచ్చిందా?
తోట అంతా వచ్చిందండి, ఇలాగే వచ్చింది తోట మొత్తం కూడా.
తోట అంతా ఇలాగే వచ్చింది. సో ఇది ఏం వాడితే వచ్చింది మనకు?
మేము ఈ బ్రింగ్ అనేది ఇది ఉంది కదా సార్, దీన్ని వాటిలో కలిపి వాడటం వలన ఈ బ్లింగ్ వల్లనే హీట్ వచ్చి పూత వచ్చిందండి బాగా విపరీతంగా.
ఈ బ్లింగు. ఓకే ఓకే.
పూత కూడా బాగా విపరీతంగా వచ్చింది,
ఈ బ్లింగ్ వాడడం వలన మీకు విపరీతంగా పూత వచ్చింది. వచ్చిన పూత డ్రాప్ కావట్లేదు.
పూత వచ్చింది. అవును, డ్రాప్ కావట్లేదు.
ఓకే. అయితే ఇప్పుడు ఎకరం ఎకరం డోస్ ఎలా? ఇది 250 grams for acre, 100 litre వాటర్లకి.
అవునండి, అవును
ఇది వచ్చేసరికి 250, బ్లింగ్ వచ్చేసరికి 250 గ్రాములు 100 లీటర్ వాటర్లకి. ఇది వచ్చేసరికి 250 ml మనకు 100 లీటర్ వాటర్కి, అంతే కదా సార్?
అవును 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 అంతే మేడం.
సో దేంతో స్ప్రే చేసుకున్నారు?
మేము ట్రాక్టర్ తోటి రెండు మన 1000 లీటర్ 1000 లీటర్ ట్యాంకులు రెండు ఉంటాయండి.
ఓకే.
దాన్ని ఇద్దరు రెండు పంపులు ఉంటాయి దానికి, దాంతో స్ప్రే చేయించానండి.
దాంతో స్ప్రే చేయించారు. ఓకే. ఇప్పుడు 3 సార్లు స్ప్రే చేశారు కదా దీంతో, మీకైతే రిజల్ట్ బాగుంది.
3 సార్లు చేసాము. రిజల్ట్ బాగుంది,
మామిడి తోటలో సాగు చేసే రైతులు అయితే దీన్ని వాడుకోవచ్చా?
వాడవచ్చండి దాన్ని బ్రహ్మాండంగా వాడవచ్చు.
కంపల్సరీగా. ఓకే.
నాకు కూడా రిజల్ట్స్ మంచిగానే అనిపించింది. తీసేద్దామని నన్ను ఉంచుకున్నానంటే దాన్ని మంచిగా ఉండబట్టే కదా, లేకపోతే ఆల్రెడీ తీసేద్దాం.
అవునవును
ఈ నేల కూడా ఇసుక నేల, బ్రహ్మాండంగా ఆయిల్ పాముకు పనిచేసే నేల అయినా సరే మళ్ళీ డ్రాప్ అయ్యా.
అవునవును అవును.
చూద్దాం నేను
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల వరకు దీన్ని తోటను ఉంచుకోగలగవచ్చు మ్యాక్సిమం?
దీని మ్యాక్సిమం దీని కాల పరిమితి 30-35 సంవత్సరాల దాకా ఉంటుంది సార్.
దీని కాల పరిమితి 30-35 సంవత్సరాల దాకా అయితే ఉంటుంది మనకు.
ఉంటుంది. ఈ చెట్లన్నీ ఒకదానికొకటి పెద్దగా కలిసిపోతాయి సార్ ఆ ఏజ్ వచ్చేళ్ళకి.
అట్లా అట్లా మొత్తం అల్లుకుపోతుంది, తీసేయాలి ఆ సమయంలో.
అప్పుడు అలాంటప్పుడు తీసేస్తాం అది. అప్పుడు దాకా
కానీ ఇప్పుడు మీరు తీసేయాలనుకున్న తోటని జామాయిలో ఏదో సంథింగ్ వేసుకునే సమయంలో ఈ బ్లింగు అండ్ ఎక్సోటిల్ వాడడం వలన ముడతలు పోయినవి, తర్వాత ఆకులు నీట్గా వచ్చినవి, ఫ్లవరింగ్ వచ్చినవి, మ్యాంగో బెంగు పోయింది, తర్వాత మనకు పూతలు బాగా వచ్చినవి, నల్ల తామ్ర పురుగులు పోయినవి.
అవును అవునవును అవును
ఇవి రెండు వాడడం వలన 3 సార్లు వాడుకున్నారు.
అవునండి, అవును అవునవును అవును.
సో ఒకటి మన సార్, మీ పేరేమన్నారు?
నా పేరు జగన్మోహన్ రావు అండి.
జగన్మోహన్ రావు గారు. సో మనకు చెప్పడం జరిగింది, మామిడి తోటలో ఏ రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో ఏదైనా కానీ గత 3 సంవత్సరాల నుంచి మనం చూసుకున్నట్లయితే అసలు ఎక్కడా కూడా క్రాప్ అనేది లేదు. మామిడి తోటలు వేస్ట్గా వేసుకున్నాము, సో కాయలేదు, దానికి తగ్గ దిగుబడి లేదే, సో ఆదాయం కూడా లేదు. అందువలన ఈ సమయంలో రైతులకు మనకు ఈ అగ్రిషైన్ వారు బ్లింగ్ అందిస్తూ ఉన్నారు. అదే మనకు టిలేజ్ ఆర్గానిక్ నుంచి ఎక్సోటిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవి రెండు కూడా మీరు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో నా కామెంట్లో కూడా అడిగారు, ఫోన్ కూడా చేసి అన్న ఏం కొడితే బాగుంటుందని అడిగారు. కాబట్టి దానికోసం ఇవి రెండు అయితే కంపేర్ చేసి చెప్పడం జరిగింది. సార్ మనకు మంచి ఆలోచనగా చెప్పడం జరిగింది. తీసేద్దాం అనుకున్న తోట ఇలా చేంజ్ అయింది, ఒక చెట్టు అనే కాదు. సో ప్రతి చెట్టు కూడా ఇలా నీట్గా ఫ్లవరింగ్ వచ్చి అలాగే పిందెలుగా అవుతూ ఉన్నవి. సో గుత్తులు గుత్తులుగా సూది మొలక లెక్క పిందెలు అయితే అవ్వడం జరుగుతుంది. సో సార్ చాలా thank you, మంచి information అయితే అందించారు మీరైతే రైతులకి.
Okay sir,
Thank you so much.
okay sir, thank you sir.
ఇలాంటి ఇన్ఫర్మేషన్లు అందరికీ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బాయ్, ధన్యవాదాలు.
అందరూ.
సార్, ఇప్పుడు మన మామిడిలో ఎన్ని రకాల మామిడి రకాలు ఉంటాయి సార్?
ఇప్పుడు మా తోటలో ఉన్నాయి అయితే నేను వేసిన దాంట్లో బంగినపల్లి, కలెక్టరు, అలాగే మన ఎల్లమందలు అంటాం దాన్ని.
ఎల్లమందలు, ఓకే.
వేరే కొద్దిగా మన లావు సైజు వస్తుంది చూడండి, దాన్ని కొంతమంది ఏదో దాన్ని కొన్ని వేరే రకంగా పిలుస్తారు, మేము ఎల్లమందలు అంటాం.
ఓకే. యా యా
ఎల్లమందలు ఉంది, చిన్న రసాలు ఉన్నాయి, ఏది మనం ఊరగాయ పెట్టుకుంటాం వాటి చిన్న రసాలు ఉన్నాయి.
ఓకే.
అట్లాగే పునాసి, పునాసి అంటే అవి మామూలు ఈ చెట్లన్నీ ఆగిపోయిన తర్వాత ముందు వస్తాయి, అంత ముందు కూడా వస్తాయి.
ఓకే.
ఇది కూడా మీకు చూపించేది ఆ పునాసి చెట్టు. ఈ తర్వాత మళ్ళీ కాపు విపరీతంగా వస్తాయి. అయినా ఇంకా అది కూడా 2-3 ఉన్నాయి.
అవును.
ఇది ఎప్పుడంటే ఇది ఆగినాక దాని ఆ చెట్టు,
హ్మ్.
ఆ చెట్టు వేరేదా?
ఎక్కువ ఏ రకానికి
అది పునాసి చెట్టు అంటాం.
పునా చెట్టు అది.
ఈ కాయలు ఆగిపోయినాక ఆ పునాసి కాయలు వస్తాయి.
అదే. మీరన్నది ముంత మామిడి అండి.
అవి ముంత మామిడి,
ముంత మామిడి.
అయితే
మేము ఎల్లమందలం అనేది
మీరు
హ్మ్.
ముంత మామిడి.
మేము ముంత మామిడి అంటాం.
సార్, అయితే ఇవి సీజన్ని బట్టి కూడా వస్తాయా లేదా ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయా మామిడి అనేది?
ఎప్పుడు రావండి అది, ఎప్పుడు రావు.
ఎప్పుడు రావు. అంటే ఇప్పుడు మన మార్కెట్లో పచ్చడి పెట్టుకోవడానికి వస్తూ ఉన్నాయి కదా అవి?
నీకు అవి వస్తాయి, అవి పునాసకాయలు.
అవి పునస్కాలు, ఆ కాయలు వస్తాయి.
పునస్కాయలు వస్తుంది,
పునాసకాయలు అవి ఎప్పుడు వాటిలో చాలా రకాలు ఉన్నాయి. అవి ఎప్పుడు కంటిన్యూగా ఎప్పుడు కాస్తూనే ఉంటాయి.
కాస్తూనే ఉంటాయి అవి. ఓకే. అయితే ఇప్పుడు ఎక్కువ దేనికి డిమాండ్ ఉంటుంది?
ఈ మాత్రం
ఏ మామిడికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది?
బంగినపల్లికి బాగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
బంగినపల్లికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
డిమాండ్ ఎక్కువ ఉంది.
అంటే ఇప్పుడు రసాలు అని చెప్తా ఉంటారు కదా.
ఓకే.
చిన్న రసాలు ఏంటంటే ఊరగాయకి తినడానికి వాటికి కూడా ఉంటుంది. రసాలకు కూడా డిమాండ్. రసాలు తక్కువ ఉంటుంది, ఎక్కువ బంగినపల్లి ఎక్స్పోర్ట్ చేస్తారు కాబట్టి.
మనకు ఇవి ఒక్క నిమిషం, మనకు మార్కెట్లో డిమాండ్, వీటి డిమాండ్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది?
వీటికి మార్కెట్లో ఫస్ట్ మార్చి నెలలో కాపు కాయలు వచ్చే నాటికి వీటిని మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తారు ఢిల్లీ సెట్లు.
ఓకే.
ఆ ఢిల్లీ సెట్లు వచ్చినప్పుడు టన్ను 70,000 80,000 కూడా ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటుంది.
అచ్చా అచ్చా.
మీరు
అప్పుడు ఫస్ట్ పూత రావాలా, ఫస్ట్ పిందెను, ఫస్ట్ కాయత రావాలా, మొదట కాపు రావాలా.
మొదట కాపు అయితే రావస్తే మనకు రేట్ ఉంటుంది.
వచ్చినప్పుడు అది ఏమైందంటే వాళ్ళకి ఫస్ట్ దొరకవు కదా, దానివల్ల దీనికి రేటు కూడా 70-80 వేలు అంటే బాగా వస్తుంది రేటు,
ఇది టన్ను లెక్క.
మీరే కటింగ్ చేపిస్తారా లేకపోతే ఎవరికైనా ఇచ్చేస్తారా?
టన్నేజీ లెక్క. మేము కొంచెం సైజు వచ్చిన తర్వాత ఈ మార్కెట్ వాళ్ళు ఉంటారు, వీళ్ళు తోటలో ఈ కొనేవాళ్ళు కొంతమంది, వీళ్ళు మాడి తోటలు
ఎక్స్పోర్ట్ తీసుకునేటోళ్ళు.
అంటే తోటకు తోట ఇచ్చేస్తారా మీరు టన్ను లెక్క అమ్ముతారా?
ఇచ్చేస్తాం.
ఎట్లా ఎట్లా మీరు
అట్లా కాదు, తోట లెక్క అమ్మేసేస్తే
అంటే గుత్తకి ఎంత రేట్
తోట ఇక వాళ్ళే కోసుకొని వాళ్ళే వెళ్ళిపోతారు
వాళ్ళే
అని ఇచ్చేస్తారు.
మొత్తం.
కోసుకుని వాళ్ళే అమ్ముకుంటారు.
మన సంబంధం లేదుగా. అక్కడ నుంచి ఇక తోట అయ్యేదాకా వీడిపోయేదాకా ఆయన ఇష్టం.
అదే ఆయన దగ్గర ఆ కాయలన్నీ కోసుకున్న దాకా ఉంది.
ఇప్పుడు ఎండాకాలం అప్పుడు మనకి గాలి వానొస్తది కదండీ! అప్పుడు పడిపోయిందనుకోండి, మీకేం సంబంధం లేదు కాయబడ్డ తర్వాత?
కాయపడ్డ తర్వాత సాధ్యమంత
వాళ్ళు కొనుక్కున్న తర్వాత
కొన్ని ఆ!
కొనుక్కుంటారు, వాళ్ళకే సంబంధం.
ఆ!
సరే రైతుగా మాకేమనిపిస్తుంది అంటే చూసినప్పుడు కొద్దిగా ఎక్కువ నష్టం జరిగింది అనుకో, వాడు కొంత
హ్మ్.
చూసి అందులో తగ్గిస్తారు, తగ్గియడం జరుగుతుంది,
డబ్బులు కూడా దాన్ని బట్టి కొంత తీసి ఏ రైతు అయినా చేసేది తీసుకున్నా అతను నష్టపోకూడదు కదా అనే ఉద్దేశంతో ఉంటాం.
అదే ఇగ మీరేందంటే అయ్యో పాపం మన దగ్గర తీసుకున్నారనే ఉద్దేశంతోటి మీరు తగ్గియడం జరిగింది. అవును.
తగ్గియడం ఉంటుంది.
అది వాడికి మంచి లాభం వస్తే అసలు మనకేమి ఇచ్చేది లేదు అనుకున్న రేట్ లాస్ అయితే మాత్రం రైతుని అడిగేది.
<laughs> అయితే ఈ మామిడి తోట రైతులు ఎక్కువగా నష్టాన్నే చూస్తున్నారని మనకి అనుకుంటున్నాం మనం ఎక్కువ.
అవును, ఎక్కువ నష్టాన్ని చూస్తాను. నేనే దీన్ని తీసేయాలనుకున్నాను అని ఇప్పుడు మార్చుకున్నాను నిర్ణయాన్ని,
హ్మ్. అవును.
అదే అదే మీరు మందు స్ప్రే చేయడం.
ఎందుకంటే రావట్లేదు కదా మాకు.
అవును.
ఇప్పుడు చూస్తే పామాయిల్ బ్రహ్మాండం కోతులతో పని లేదు. ఇప్పుడు మీరు చూశారు మామిడికాయలు అవి తినవు.
అవును. కోతులతోటి కింద అవును అవును అవును, చాలా మంది రైతులు మామిడి తోటలు తీసేసి, అంటే 30-40 సంవత్సరాల మామిడి తోటలు తీసి ఫామ్ ఆయిల్కి వెళ్తున్నారు.
పామాయిల్కి వెళ్తున్నారు. చాలా వరకు మా దగ్గర కూడా మామిడి తోట చాలా తీసేశారు.
ఓకే అండి.
ఉన్నోళ్ళు కూడా తీసేసుకొని మేము పామాయిల్కి వెళ్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ మందులు కొట్టినాం కాబట్టి ఇప్పుడు దాంతో చూద్దామని మళ్ళీ మళ్ళీ కట్టి చూద్దామని మళ్ళీ 2-3 సంవత్సరాలు చూసి బాగుందంటే ఉంచుదాం, లేకపోతే అప్పుడు నిర్ణయం తీసుకుందామని ఆలోచన.
Okay, thank you. Okay అండి.